వీళ్ళందరండి మన పాత సినిమాలో నటించిన నటీనటులండి. వీళ్ళందరిని ఒకసారి గుర్తు చేసుకుందామండి. Girija, Surabhi Kamala, Kannamba, Santhakumari, S Varalakshmi, Bhanumathi, G Varalakshmi, Anjalidevi, Savitri, Janaki, Jamuna, Krishnakumari, Devika, Vanisri, KR Vijaya, Sridevi, Jayasudha, Jayaprada. ఈ జయసుధ దగ్గర నుండి కొంతమందికి తెలుసు అనుకుంటా అండి. లక్ష్మీరాజ్యం, సూర్యకాంతం, కాంచనమాల, విజయశాంతి, రాధిక, సౌందర్య. రాధిక సౌందర్య కూడా అందరికీ తెలుసు. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, ఎస్వి రంగారావు, కాంతారావు, గుమ్మడి, జగ్గయ్య, సత్యనారాయణ, శివరాం, రేలంగి, రమణారెడ్డి, రాజుబాబు, అల్లూరు రామలింగ. వీళ్ళ నలుగురు హాస్య పాత్రలు నటించేవాళ్ళండి. చంద్రమోహన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీకు తెలుసు. Shobhan Babu hero, Mohan Babu hero and villain, Muralimohan hero, Krishna super star Krishna, Krishnamraju, Chiranjeevi, Nagarjuna, Venkatesh, Balakrishna, Rajendra Prasad, Pawan Kalyan. మిగిలిన వారిని తర్వాత నెక్స్ట్ పార్ట్లో చూద్దామండి. వీళ్ళంతా ఈ లేడీస్ కూడా హీరోయిన్గా చేసిన వాళ్ళండి. సావిత్రి అయితే ఇంక చెప్పవసరం లేదు కదా, మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి.